వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రోమోలోకి వెళ్తే మిత్ర వాళ్ళ ఇంటికి భాస్కర్ వస్తాడు. ఇక భాస్కర్ అక్కడున్న అరవింద మిత్రతో ఇలా చెప్తూ ఉంటాడనమాట. లక్కీ వాళ్ళ అమ్మ కనిపించకుండా పోయిన తర్వాత తను అర్జున్ వాళ్ళ టీ ఎస్టేట్లో కనిపించిందని తెలిసి నేను అక్కడికి వెళ్ళేలోపే ఇక అర్జున్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మాయి వాళ్ళ ఎస్టేట్కి వెళ్ళడం అయితే నిజమే మేడం అని చెప్పి అరవింద్కి చెప్తూ ఉంటాడనమాట భాస్కర్. ఇక ఇదంతా కూడా దూరంగా దేవి అని మనీషా కూడా వింటూనే ఉంటారు. తర్వాత మిత్ర అంటాడు, ఆ తర్వాత ఏమైంది అని చెప్పి అనగానే అప్పుడు భాస్కర్, ఆ తర్వాత అర్జున్ వాళ్ళ సార్ దగ్గర నుంచి కూడా ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయిందట సార్ అని చెప్పి భాస్కర్ చెప్తాడు. తర్వాత మనీషా అంటుంది దేవ్యాని, అర్జున్కి తెలిసినా కూడా లక్కీ వాళ్ళ అమ్మ గురించి భాస్కర్కి చెప్పలేదేమో అని నా డౌట్, మనం అర్జెంటుగా వెళ్ళి అర్జున్ని కలవాలి అని చెప్పి దేవి అని మనీషాకి చెప్పడంతో సరే అయితే ఇప్పుడే వెళ్దాము కలుద్దాము అని చెప్పి ఇద్దరు అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అర్జున్ దగ్గరికి వచ్చి జున్ను వాళ్ళ మదర్ ఏది కనిపించట్లేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు ఇక అర్జున్ అంటాడు, మీరు ఏదో అడగాలని చెప్పి వచ్చి ఏదో అడుగుతున్నట్టు అనిపిస్తుంది, అడగాలనుకుంది సూటిగా అడగండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక దేవి అని సైగలు చేస్తూ ఉంటుంది అడిగేసే అన్నట్టుగా. ఇక మనీషా అడగబోతూ ఉంటుంది.